స్తుతి నైవేద్య వ్రతము లింగాపూర్లో ఈరోజు జరుగుతుంది. దానికానికి ప్రయాణమై వెళ్తున్నాము దోమకొండ నుండి లింగాపూర్కి. మరికొద్ది క్షణాల్లో స్తుతి నైవేద్య వ్రతమును ఆరంభించుకుంటాం కనుక స్థానికంగా పరిచర్య చేస్తున్న దేవుని దాసులు.
నీ బిడ్డలమైనటువంటి మేమందరము ఈ చోట చేరి మిమ్మలను ఘనపరచుటకు మా గ్రామం కొరకు ప్రార్థిస్తున్నాం, గ్రామ ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. మా ప్రభువా, దుష్ట క్రియలు, సాతాను క్రియలను యేసు నామములో బంధిస్తున్నాం మా తండ్రి.
ఏర్పాటు చేశారు. అది కేవలం నీ ప్రణాళిక అయి ఉంది నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. మరి గ్రామంలో ఉన్నటువంటి యవన బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యవనస్తుడు ప్రభా నీ కృపలో పట్టబడుతురుగాక అయ్యా, నీ మేఘము కింద ఉందురుగాక, నీ సన్నిధి కిందికి వత్తురుగాక, నీ హస్తములో వారు ఉందురుగాక, నేను వెంబడించే యవన బిడ్డలుగా వారు ఫలింతురుగాక దేవా, నీకు స్తోత్రాలు నాయన. ఈ గ్రామాన్ని పీడిస్తున్న ప్రతి విధమైనటువంటి అకాల మరణమును నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట బంధిస్తా ఉన్నాం నాయన. ఈ గ్రామాన్ని, సంఘాన్ని.
మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ స్తుతి నైవేద్య రథమును నాయన నీ దాసుడు ఏర్పాటు చేసి ఉండగా ఈ ఝాన్సీ లింగాపురంలో ఉన్న ప్రతి ప్రజలకు ఆశీర్వాదము కలుగునుగా అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నశించిపోతున్న ఆత్మలు రక్షించబడునుగా అని ప్రార్థన చేస్తూ.
ప్రభా, ఇందాక నుంచి ప్రతి సేవకుడు చేసిన ప్రార్థన విన్నామా నమ్ముచున్నామయ్యా. నీ దాసులకు ఇచ్చిన మంచి ప్రేరేపణ బట్టి నీకు వందనాలు చేస్తున్నాం అయ్యా. ఈ స్తుతి నైవేద్య కూడిక ప్రభువా ఏర్పాటు చేస్తున్న నీ దాసుని బట్టి నీకు వందనాలు చేస్తున్నాం అయ్యా. ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న సేవకులను బట్టి నీకు వందనాలు చేస్తున్నాం. నిజమే దేవా.
గట్టిగా చప్పట్లు కొడదాం. అదేవిధంగా మన మధ్యలో రెవరెండ్ నవరత్న గారు ఉన్నారు. ఆరుమూరు నుంచి అంకుల్ గారు ముందుకు రావాల్సిన ప్రభుపేట మనం చేస్తున్నాను. అనేక మంది సర్పంచులు, మాజీ సర్పంచులు ఉన్నట్లయితే వారు కూడా దయచేసి ఆ ముందుకు రావాల్సింది మనం చేస్తున్నాం. గట్టిగా స్తోత్రం చెప్తారా అండి? హల్లెలూయా. వీరితో పాటు ఈ గ్రామంలో సుమారుగా ఈ గ్రామంలో పుట్టి పెరిగి దేవుని పిలుపునందుకొని అనేక ప్రాంతాల్లో పరిచయం చేస్తున్న ముప్పై మంది సేవకులు ఉన్నారని వింటున్నాం. స్తోత్రం చెప్తారా గట్టిగా?
నామములో ప్రభా ఆశీర్వదించండి, వారి కుటుంబాలను, వారి పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి. అదేవిధంగా ప్రభా ఎరకల వాళ్ళ కుటుంబములను ప్రభా నీ నామంలో దీవించండి, ఆశీర్వదించండి. అక్కడ కూడా ప్రభా ఎంతమంది అయితే ప్రభా పోతుంటున్నారో వారందరికీ రక్షణ కలిగించమని ప్రార్థన చేస్తున్నాం, కలిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం దేవా. నువ్వే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని దేవా. అయ్యా ఈ ప్రార్థనని స్థలంలో చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి.
మన ప్రార్థన.
సమరయ స్త్రీ ద్వారా గ్రామానికి రక్షణ అనుగ్రహించారు. దేవా, శపించబడిన ప్రాంతం ఎరికోను ప్రేమించి నైనా జక్కయ్యను అబ్రహాము కుమారునిగా ఆశీర్వదించావు. దేవా, మా గ్రామ ప్రజలు, ఓలియోదాసులు ప్రజలందరి కొరకు నాయనా ప్రార్థిస్తున్నాను మా తండ్రి.
Yes Lord.
వారిని కనికరించి ప్రభువా నైనా వారికి యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మన అధికారి సృష్టికర్త అయిన దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు నీవై ఉన్నావు. ఆత్మ సంబంధమైన అనుభవాల చేత నీ కృప ద్వారా నడిపిస్తున్న దేవుడు నీవై ఉన్నావు. జగతికి ప్రణాళిక వేయబడక మునిపే నీ అనాది
అయ్యా మీరు ఇదిగో బిషప్ దాస్ ఎల్లం గారికి మీరిచ్చి నాయన మరి తండ్రి ఇదిగో ఈ ప్లాట్ఫారం ను ఏర్పాటు చేయాలి, ఈ గ్రామంలో ఉంటున్నటువంటి జరుగుతున్నటువంటి అకాల మరణముల గూర్చి ప్రార్థించాలి అనేటటువంటి ఒక గొప్ప భారమును మీరు ఉంచారు.
Yes Lord.
దేవుడిని ఎక్కడన్నా మనం బాధపరిచామా? దేవుడిని ఎక్కడన్నా మనం అగౌరవపరిచామా? దేవునికి ఇవ్వాల్సిన స్థానము ఎవరికో మనిషికో లేకపోతే వస్తువుకో ఇంకేదో విషయానికో మనం వారి ధ్యాసనిచ్చినప్పుడు దేవునికి ఏమైనా ఆయాసం కలిగిందేమో. ఈరోజు ఈ దైవజనులందరూ ఇక్కడ ఉండి మాట్లాడుతుండగా ప్రతి ఒక్కరు ఒక వ్యక్తిగతమైన ప్రార్థన చేయండి. దేవా, నేను నీకు చేసిన, నీ పట్ల చేసిన తప్పేమని ఉంటే దేవా నన్ను క్షమించు, నా కుటుంబాన్ని క్షమించు, నా కులాన్ని క్షమించు, నా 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 ప్రజల్ని క్షమించు, నా గ్రామాన్ని క్షమించు ప్రభువా అని ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కొక్కరు అందులో ఏకీభవిస్తే మంచిది. ఆ ప్రార్థన పాయింట్ ఇచ్చిన వాళ్ళు ఒక్కలే మైక్ లో నిలబడి చేయటం కాదు, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు వారితో కలిసి ప్రతి అంశంలో మాటకి మాట కలిపి అందులో ప్రార్థన చేసినప్పుడే ఈ గ్రామానికి విడుదల వస్తుంది. బైబిల్లో అపోస్తుల కార్యంలో మనం గమనించవచ్చు, శిష్యులు ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ అధికారంతో మీరు ఈ పనిని చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళు ఒక మాట చెప్తారు, నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ఆయన ఇచ్చిన శక్తి మనందరి మీద ఉంది. అవి జరిగినప్పుడు ఆ శాపమంతటిని దూరపరిచి ఇక్కడ ప్రజలందరినీ, ఇక్కడ చేరిన వాళ్ళని మాత్రమే కాదు, ఈ గ్రామంలో ఎవరైతే రాలేకపోయారో, ఎవరైతే పనులకు వెళ్ళారో, దేవుడిని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా, ఏ కులానికి ఏ మతానికి చెందినా వారందరినీ దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అటు ఆశీర్వాదం మనందరికీ కలగాలని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను.
దేవుడు నీకు స్తోత్రాలు, నీకు వందనాలు దేవా. ఈ కాలనంతా మీరు జ్ఞాపకం చేసుకోతండి, ప్రజలందరూ జ్ఞాపకం చేసుకోతండి. నిజంగా మీ దాసులు చెప్పినట్లుగా మాలో ఏమైనా పొరపాటు ఉంటే, అయ్యా మాలో ఏమైనా తప్పులుంటే వాటిని క్షమించండి ప్రభువా.
Glory Jesus.
మీకు స్తోత్రాలు. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని వారి పాపములు ఒప్పుకుంటే వారి దేశాన్ని స్వస్థపరచని మీరు వాగ్దానం చేసిన తండ్రి అయ్యా, మా తప్పులు మా పొరపాట్లు క్షమించి మా మా గ్రామాన్ని మీరు రక్షించి కాపాడమని.
దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ప్రతి ఒక్క యవనస్తుడు తండ్రి తమ జీవితంలో యవనస్తురాలు ప్రభువా, వారు ప్రభువా తండ్రి నిన్ను నమ్ముకుంటట్టుగా మీరు సహాయం చేయండి, అద్భుతము జరిగించండి, ఆశ్చర్యకార్యములు జరిగించండి. యేసయ్యానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ప్రభువా నీకు వందనాలు తండ్రి. అయ్యా ప్రతి యవనస్తులను రక్షించమని వేడుకుంటున్నాం ప్రభు.
గ్లోరీకి మనల్ని ఈరోజు ఇక్కడ ఏర్పరచుకున్న దేవునికి వందనాలు. మన దేవుడు ఎవరు తెలుసా? ప్రార్థన ఆలకించే దేవుడు. మన దేవుడు ఎవరు తెలుసా? ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. బైబిల్ చెప్తుంది, అతని మనోభీష్టంను నీవు సఫలం చేయించున్నావు, అతని పెదవులు వచ్చిన ప్రార్థనను మానక అంగీకరించే మానక అంగీకరించే దేవుని దగ్గరకు వస్తున్నాం. ఎట్లంటే ప్రార్థన చేస్తున్నారు. ఎన్నో గ్రామాల్లో ఇటువంటి సంగతులు జరుగుతున్నాయి. నిజంగా అకాల మరణాలు, యవ్వన కాలంలో తనువు చాలించుకోవడం అంటే నిజం చెప్తున్నా కదా, బాధలతో బలవంత మరణం.
నేను మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉన్నాము నాయన. అయా ప్రభా, బిషప్ ఎల్లం దాసయ్య గారిని బట్టి మీకు వందనాలు. వారి సొంత గ్రామం నుంచి వారికి ఇచ్చిన భారభరిత హృదయాన్ని బట్టి మీకు వందనాలు. అయ్యా, ఈ గ్రామం మీద ప్రభు వారి మీద వారికి ఉంచిన ప్రేమ బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ నేను మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉన్నాము నాయన. ఇంతమంది దైవ సేవకుల్ని అయ్యా ప్రభా, గొప్ప దైవజనుల్ని పిలిపించి అయ్యా ప్రభా ఈ గ్రామంకున్న విషయాలన్నీ కూడా తెలియపరచడానికి, అయ్యా ఈ గ్రామం గురించి ప్రార్థన చేయటానికి ఏర్పాటు చేసినట్టి అయా ప్రభా సమావేశం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ గ్రామానికి వచ్చినామంటే, ఇంత దైవ సేవకులు ఈ గ్రామంలో చేరి ఉన్నామంటే ప్రభా వారందరికీ ఆదరణ కలుగును గాక నాయన, వారికి నెమ్మది కలుగును గాక నాయన. మీకు స్తోత్ర. అయా ప్రభా, ఈ గ్రామములు వేలుతున్న ప్రతి చీకటిని, ప్రతి అంధకార క్రియలని నామములో గద్దిస్తూ ఉన్నాము నాయన. ఈ నామంలో లయము చేయించి ఉన్నాము నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. రాత్రి పగలు అయా నీ రెక్కల నీడలో దాయమని అడుగుచున్నా. ముందు వెనక మీరుండి అయా ఆవరించి నడిపించమని అడుగుచున్నాము నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వారిని వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఎక్కడ కృంగిపోకుండా, అధైర్యపడకుండా, నిబ్బరము కలిగి అయా ధైర్యముగా ముందుకు వెళ్ళుదురు గాక నాయన. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అటు అభిషేకంతో మీరే ప్రభ వాడుకొని నీ సమృద్ధితో సకల దీవులతో నీ ఆయుర ఆరోగ్యాలతో నింపి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
దయచేసి
లింగాపూర్ నశించిపోకూడదంటే మరి దేవుడు మన తట్టు తిరగాల్సిన అవసరం ఉంటుంది. దేవుడు మన తట్టు తిరగాలంటే మరి మరి యోయేలు ఏ విధంగా విలపించాడో ఆ విధంగా విలపించవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి దేవునికి మొరపెడితే దేవుడు మన తట్టు తిరుగుతాడు. కాబట్టి ఆ విధంగా దేవుడు మన తట్టు తిరిగే విధంగా.
బ్రహ్మయ్య ఉండే, మాలిళ్ళ గుండకిష్టయ్య ఉండే, మాదిగిళ్ళ పొట్టికిష్టయ్య ఎర్రనాగ, వీళ్ళంతా తీసి మార్కాలు ఈ ఊర్లో లేనే లేరు. అంతవరకు జామ్సింగ్ లింగాపూర్ ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైతే జామ్సింగ్ లింగాపూర్లో ఈగో అనేటట్టు వచ్చిందో, రౌడీలు తేలినరో, జామ్సింగ్ లింగాపూర్ నాశనం అయిపోయింది. ఎవరు రౌడీలు మరి? వీళ్ళందరూ మంచోళ్ళే, అందరు మంచోళ్ళే. కానీ అందరి తప్పులు మనం ఒప్పుకోవాలి. ఏడు తరాల వరకు శాపం ఈ గ్రామం పరిపాలన చేస్తుంది. బావు సింగ్ కొడుకు సత్యనారాయణ సింగ్ ఒక్కడు ఈ గ్రామంలో ఉప్పులం పెట్టడం బట్టేసి రెండు వర్గాలుగా విడిపోయి తన్నుకొని చంపుకోవడానికి పోయినాయి. ఏమైందో ఏమో, ఆ పేదరికాన్ని బట్టేసి మా నాయన నన్ను నార్సింగ్ హాస్టల్లో జాయిన్ చేసిండు. నార్సింగ్ హాస్టల్లో నేను చదువుకోవడానికి పోయినా. సంసోన్ ఎవరెవరో ఇక మస్తు మంది ఉన్నారు. వీళ్ళందరూ టీసీపీసీ అనేటటువంటి కంపెనీలో తోళ్ళ పని నేర్చుకోవడానికి పోయారు. కార్ఖానా నార్సింగ్ నేర్చుకోండి. అప్పటికి నాకు అయ్యగారు గుర్తులేదు. అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎట్లెట్లా ఏం ఫస్ట్ అన్నారు. మరి ఏం మారాలనో నాకైతే తెలియదు. అక్కడికి పోతే వాళ్ళు తినకుండా అప్పుడు రాజు చిన్న పిల్లగాడు, మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి పాట పాడుతుండే. నా చిన్న మనమల్ని ఎక్కువండే పాట పాడుతుండే. ఇలా ఉన్నాము చర్చి కాడికి పని చేసినాం, చక్కగా ఆశ కాడికి పోతే పెట్టిర్రు. యాడికి పోయిర్రా అంటే ప్రార్థనకు పోయినారా, తిండి బంద్, తిండి లేదు. ఆడ లేదా ఆకలి చిన్న పొరగలం అవుతుంది, ముగ్గురికి తిండి లేకపోతే నేను జీవన్ కుమార్ పోస్ట్ శ్యామ్ ఇప్పుడు మేనేజర్ అయిపోయాడు. మేము మళ్ళీ ఇంటికి రావాలి, అయ్యగారు వాళ్ళ ఇంటికి రావాలి. అయ్యగారు వాళ్ళ ఇంట్లో అన్నం లేదు, ఏం లేదు. ఈయన సైరే చేస్తున్నట్టు అమ్మగారికి. అది దాన్ని ఊకిట గీక్తా ఉంది. ఏంటిది? కుండ గీకి తలా ఇంత తలా ఇంత తరబువ్వ పెట్టింది. అలా
దేవుని యొక్క ప్రేమ వారి ద్వారా పొందుకున్నాం. ఆయన ఈ గ్రామానికి వచ్చేసిండు. ఈ గ్రామంలో ప్రార్థన స్టార్ట్ అయిపోయింది. సిఎస్ఐలు కట్టిండ్రు, వెళ్ళిపోయారు, ఎవరు రాలే. రూబేనయ్య గారు ఈ గ్రామంలో సేవ ప్రారంభించడం బట్టేసి ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ పెద్దకి స్టాచ్యూ ఈయనే కూర్చోవాలి, గుండెకి స్టాచ్యూ ఈయనే కూర్చోవాలి, ఎర్రనాయాచి ఈయనే కూర్చోవాలి, లంగల్ అపంగల్ గట్ల అంటున్నారు అనకు. అప్పుడు ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళే. ఇప్పుడు వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సంఘాలలో ఉన్న వాళ్ళు చాలా మంచి వాళ్ళు, లింగపూర్లు వాళ్ళందరూ వచ్చి ఏడ కూర్చోవాలి, ఈయనే కూర్చోవాలి. బౌన్సింగ్ దగ్గరికి అరే ఈడస్తలేడు, వాడస్తలేడు, వాడస్తలేడు, ఏమైందిరా అని అయితే పిలుచుకో అడిగితే మాకు పంతులు వచ్చిండాయా దొర, పంతులు వచ్చిండు, మా పంతుల దగ్గరికి పోయినామంటే ఎవరా పంతులా? ఇక ఈయనకు నారగోనికి చెమటలు పుట్టినాయి. ఓడు సరిగా వస్తలేడు, కళ్ళు దాగా కళ్ళు దాగా ఎవడు వస్తలేడు, ఇదేంట్రా నీ ఎవరు అడిగినా మాకు కొట్టు అంటాడు. తీరా అట్లా ఇట్లా పోయి వీళ్ళు పెట్టే, రే ఒకసారి మీ పంతులు తోలుకొని రాండి అని చెప్పిండు బౌన్సింగ్. బౌన్సింగ్ పకరెక్కువ కానీ మంచి వ్యక్తి. అయినా పులి లెక్కనే ఉండే కానీ మాత్రము గాండ్రిస్తుండే కానీ ద్రోహం చేసినటువంటి వ్యక్తి కాదు. మరి ఎందుకు ఈ ద్రోహం అయిందంటే కొడుకు చేయంగా అయింది. ఈరోజు చాలా కుటుంబాలు ఎందుకు పాడైపోతున్నాయంటే కొడుకులు చేయంగానే పాడైపోతున్నాయి. అందుగురించి దేవుని యొక్క మాట ఏం చెప్తుందంటే తండ్రుల హృదయం కుమారుల తట్టు వెళ్ళాలి, కుమారుల హృదయం తండ్రుల తట్టు వెళ్ళాలి. అంటే సంఘంలో ఉన్నటువంటి ఆత్మలు అలా కనెక్ట్ కావాలి. కానీ బౌన్సింగ్ బౌన్సింగ్ కొడుకు విడిపోయారు. ఈ అయ్యగారిని పట్టుకొని పోయారు. పొయ్యిలో పడితే కిందికి మీదికి ఈ అయ్యగారిని చూసి, నేనే చూడలే కానీ మా అయ్యా వాళ్ళు వీళ్ళు మన ఆయన ఇట్లా చెప్పు, కిందికి చూసి, ఏయ్ నువ్వేనా? నేనే. అసలు మా వాళ్ళకి ఏం చేసినావు, ఏం మంత్రం చేసినావు, ఏం చేసినావు? లేదంటే నేను దేవుని ప్రేమ అని చెప్తున్నా అంటే, అరే చూస్తే పోరగాని కానీ మాత్రం ఏంది ఖతర్నాక్ చేస్తున్నావు, కొట్టండి చప్పట్లు. అలా ప్రారంభించబడినటువంటి ఝాన్సీ లింగాపూర్లో ఇంతమంది దైవజనులు కావడానికి కారణము ఆయన నాటినటువంటి మొక్క. చప్పట్లు కొట్టాడు. తర్వాత అబ్రామ్ పాస్టర్ని ఇక్కడ తీసుకొచ్చారు. వారు కూడా ఇదే ఇంట్లో ఉన్నారు.
హృదయాభిలాష ఇంకా వారి విషయమై చూశారా, ఇజ్రాయెల్ అంటే నా వాళ్ళు. పౌలు భక్తుడు అంటున్నాడు, నా వాళ్ళందరూ రక్షణ పొందవాలని నా హృదయాభిలాష, నేను వారి కొరకు చేయు. ఇది మనకు ఉండాల్సింది. నిన్ను నన్ను రక్షించాడంటే దేని కొరకు చెప్పండి? నేను రక్షించి దేని కొరకు? ఒక ఆత్మను నీ నీ తోటివారో, నీ స్నేహితులో, నీ బంధువులో ఎవరికో నీ ఒక సత్యసువార్త అందించాలి. అందించకపోతే ఏమైతే ఎరికాను మీకు తెలుసు. యెహెజ్కేలు ముప్పై మూడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో నీ ముందట ఏ వ్యక్తి అయినా ఒకడు దుర్మార్గంగా నేనైతే రక్షింపబడ్డా, నన్నైతే సేవకుడుగా మలిచాడు, మేమైతే సంతోషంగా ఉన్నాం. ఇది కాదు మన జీవితం. దయచేసి గమనించండి. ఊరికేనేనా ఇక్కడ ముప్పై మూడు మంది సేవకులు వచ్చారు, నార్సింగిల పన్నెండు మంది సేవకులు వచ్చారు, బస్సాపురంలో ఎనిమిది మంది సేవకులు. ఒరిపించోడు ఆ గీదానికైనా నా బాధలు వినరాని బాయికాడు సావడానికి వచ్చాడు చెప్పే. లోకమందున్న మీ దేవుణ్ణి మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు అది అన్నమాట. అలాగైతే లైట్లు, నేను లైటు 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 నేను తిరుగుతుందా బజార్ పట్టుకుని? అది ఉన్నతాన్ని వెలిగితే చాలు దా ఎలుక్కు వస్తారు, అంతేనా కదా? రండి రండి నేను మారుమర్చిపోదు కాదు, నేను చూసే నీ జీవితం చూసే ప్రభు దగ్గరికి రావాలి. కాబట్టి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను నాయన, ఈ చక్కని కోడికను ఏర్పాటు చేసి సేవకులందరినీ బలపరిచినందుకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. కానీ ఒక మాట ఏంటంటే, నీ రక్త సంబంధులు, మన బంధువులు, మన స్నేహితులు ఎవరినైనా దేవుడు లెక్క అడుగుతాడు, మీకు తెలుసు. కానీ మన బోధ కాదు, తప్పకుండా మనతో అయినంత మట్టు ఇన్ని వేల మంది ఎలా రక్షింపబడ్డారు మీకు తెలుసు. ఆత్మీయ బిడ్డలు మొదటి నుంచి ప్రతి గ్రామం అప్పుడు తిరిగిన ఏదో దేని మీద బస్సా బండా కారా చెప్పండి నాన్న?
సైకిల్, పాత సైకిల్.
సైకిలే, సైకిలే. ఎక్కడికి పోయినా అక్కడే. ఇక్కడ పంచాయతీలు చేతురు, ఇక్కడ పంచాయతీలు చేసుకుంటే ఇన్నేదో ఆగుదురు. అటువంటిది దేవుడు దీన్ని ప్రార్థనా స్థలముగా మార్చాడు. విన్నారా? నేను అక్కడ వండుకుంటే నలులే నలులు,
అది అది
నా తిరుగోలి వండుకుంటారు యవనస్తులు, నన్ను నడుమ వండ పెడతారు, ఎందుకంటే నన్ను గర్వద్దని. ఎంత ప్రేమ! అటువంటి పరిస్థితి ఇది. దేవుని బిడ్డలారా, నేను అభినందిస్తున్నాను. దాస్కి ఇచ్చిన దర్శనం మనందరికీ ఉండాలి. చేతులు జోడించాను మీకు. ప్రతి ఒక్కరు కూడా నిన్ను నన్ను రక్షించింది దేనికంటే ఇంకొక ఆత్మను రక్షించడానికి. నీకు నాకు జన్మనిచ్చింది ఏంటంటే నువ్వు ఫలించి అభివృద్ధి పొందడానికి. ఫలించని ప్రతి చెట్టు దయచేసి వద్దు. నా మాటలు ముగిస్తున్న టైంని బట్టి చక్కని కోడికను ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీ సాక్ష్యం మంచిగా ఉండాలి. మళ్ళీ సాక్షులయ్యి ఉండమన్నాడా, బోధకులయ్యి ఉండమన్నాడా? ఉందా మరి సాక్ష్యం?
Additional five minute, additional five minute అంటున్నా అయ్యగారు.
విన్నారా?
Request I am to Das Yellam, additional five minute only.
అదే అదే అర్థమైంది.
అది మాకు ఆశ ఉన్నదయ్యా.
వద్దులే. చూడు, దాసు లేచిండు, లేచిండంటే నేను కూర్చుండమన్నట్టు
అందుకనే అందుకనే రిక్వెస్ట్ అన్న ముందే.
అంతే కదా. కాబట్టి నాయనా, మీ జననముతోనే ఈ ప్రపంచం యొక్క లెక్కలు గుర్తించగలుగుతా ఉన్నాం. క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకం. దీంట్లో ప్రభాని ప్రియబిడ్డలు తెలుసుకొని, అనేకులు తీసుకొని, అయ్యా మీకు స్తోత్రము. దాంట్లో ఉన్న ప్రతి లేఖనాలు కూడా అనుదినం చదువుకొని ఆత్మీయంగా బలపడడానికి సహాయం చేయండి. ఈ చక్కని భాగ్యము దర్శనం మరొకసారి దాసుని బట్టి, కుటుంబాన్ని బట్టి, దైవజనులందరం ఏకీభవించి ప్రార్థిస్తున్నాం. ఘనత మహిమ మీరే పొందండి. దీన్ని నయనానికి స్తోత్రం. అనేకులు అందుకొని నాయన మేలు పొందడానికి కూడా సహాయం చేయమని యేసునామమున తండ్రి, ఆమేన్.
తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో, తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో, దేవుడు దేవుడు యేసే దేవుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మీకు నిండా వందనాలు తండ్రి. నువ్వు అందరికీ ఉపకారివే, అందరికీ తండ్రివే. ఈ చిన్నవాడిలో ఒక్కడైనను నశించిపోవడము పరలోకమందున్న నా తండ్రి చిత్తము కాదు అన్నావు. కాబట్టి రక్షింపబడిన మేము, విమోచింపబడిన మేము, మేము పొందిన రక్షణ మా కళ్ళ ముందు నష్టపోతున్న వారు లేదా భయంకరమైన పరిస్థితుల్లో మరణిస్తున్నటువంటి వారి విషయంలో ఎంతో బాధకరంగా, దుఃఖకరంగా, అయ్యా అటువంటిది ఇక ముందుకు జరగకూడదు అన్నటువంటి ఉద్దేశంతో నీ దాసుని కూడికను ఏర్పాటు చేశారు. మేమందరం కూడా ప్రభు భారముతో, బాధ్యతతో ప్రార్థన చేయడానికి నయనానికి స్తోత్రం. మా లింగాపూర్ గ్రామం పెద్దలు, చిన్నలు, అన్ని కులాల వారు ప్రతి ఒక్కరు కూడా నీ యొక్క విలువైనటువంటి సువార్తను ప్రతి ఒక్కరు వినాలి. ఈ రాజసువార్త లోకమందంతట వినబడాలి, అప్పుడే అంతం వస్తుంది అన్నావు. ఆ పనితో పాటు మేము కూడా నీ పాదాల దగ్గర కనబడే వరకు మమ్మల్ని అందరినీ చిత్త ప్రకారం నడిపిస్తామని వేడుకుంటూ ప్రార్థిస్తూ అందరి మీ దేవుళ్లతో ఆశీర్వాదాలతో పంపండి. మరొకసారి దాసు కుటుంబం కొరకు, పిల్లల కొరకు ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సావాసం కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు ఆయన పాదాల దగ్గరికి చేరే వరకు ఈ పరిచర్యను మనందరినీ కూడా సిద్ధపరిచి ఆయుధపరిచి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.
మా కోసం బలి అయ్యారు.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాల నీల విరచారు.
మా ఆత్మను రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
నీ కొరకై జీవించెదము. సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకి పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయముగా మేము చంపారు.
మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
సువార్తను అందించుటకు ఎన్నో హింసలు పొందారు. ఆకలితో మోకాళ్ళూని సంఘమును పోషించారు. మాకు మాదిరి చూపించుటకు క్రీస్తును పోలి జీవించారు. మీ జత పని వారమే మేము, మీ జాడలో ఇక నడిచెదము. పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. ఉన్నత పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
దైవాజ్ఞను నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాల నీల విరచారు.
మా ఆత్మలు రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
నీ కొరకై జీవించెదము. సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకి పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయముగా మేము చంపారు.
మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము. సేవకులారా, సువార్తికులారా.